గోర ఇచ్చిన తాయెత్తును తీసుకొని మనోహరి ఇంటికి వస్తుంది. ఇక ఎవరు చూడడం లేదు కదా అని చెప్పి చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ మనోహరి మెల్లిగా ఆ తాయెత్తుని గుమ్మానికి కట్టడం కోసం అని చెప్పి వెళ్తూ ఉంటే ఇక అది చూసిన ఆరు, వసే మనో ఏం చేస్తున్నావే, ఏంటే నీ చేతుల్లో అని చెప్పి ఇక అలా గతంలో కూడా ఆరు చనిపోయిన తర్వాత మనోహరి తన ఆత్మ ఇంట్లోకి రాకుండా గుమ్మానికి తాయెత్తు కట్టిన విషయాన్ని గుర్తు చేసుకుని, వసే మనో నువ్వు నన్ను ఇంట్లోకి రానివ్వకుండా ఉండడం కోసమే కదా ఈ తాయెత్తుని తీసుకువస్తున్నావు, ముందు దాన్ని దూరంగా పడే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అయినప్పటికీ మనోహరి అలా వినిపించుకోకుండా గోర చెప్పినట్టుగా ఆ తాయెత్తుని గుమ్మానికి కట్టాలని చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అటువైపుగా అమర్ వస్తూ ఉంటాడు. అమర్ని చూడగానే కంగారు పడిపోయిన మనోహరి పొరపాటున ఆ తాయెత్తుని ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది. ఇకప్పుడు మనోహరి ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటుంది. గోర పొరపాటున కూడా ఈ తాయెత్తుని ఇంట్లోకి తీసుకువెళ్ళొద్దని చెప్పాడు, కానీ అమర్ వస్తున్నాడని చెప్పి కంగారులో దాన్ని కింద పడేయడంతో అది డొల్లుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం అనర్థాలు జరుగుతాయో ఏంటో చాలా భయంగా ఉంది అని చెప్పి మనోహరి వెంటనే ఆ తాయెత్తుని తీసుకుని గదిలోకి వెళ్ళి గోరాకి ఫోన్ చేస్తుంది. హలో గోరా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇకప్పుడు గోరా, మనోహరి నేను చెప్పినట్టుగా ఆ తాయెత్తుని గుమ్మానికి కట్టావా, విభూది ఆత్మ తిరిగే చోటల్లా చల్లావా, చెట్టుకి తాడు కట్టావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇకప్పుడు మనోహరి, లేదు గోరా, పొరపాటున తాయెత్తు ఇంట్లోకి వచ్చేసింది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో గోరా, ఎంత పని చేసావు మనోహరి, నేను చిలక్కి చెప్పినట్టు చెప్పాను జాగ్రత్తగా ఉండమని, అయినా నువ్వు నా మాట లెక్క చేయలేదు, నిర్లక్ష్యంగా ఉన్నావు. ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల ఆ ఆత్మకు శక్తి రెట్టింపవుతుంది. పౌర్ణమి రోజున మాత్రమే ఆ ఆత్మకు మానవ శరీరంలోకి ప్రవేశించే శక్తి వస్తుంది. కానీ ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల ఆ ఆత్మకు మరింత బలం చేకూరి ఎప్పుడైనా సరే మానవ శరీరంలోకి ప్రవేశించే శక్తి వచ్చేస్తుంది అని చెప్పి గోర మనోహరికి చెబుతూ ఉంటే, నువ్వు ఇలా చెబుతూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది గోరా, త్వరగా ఏదో ఒకటి చేసి ఈ సమస్యకు నువ్వే పరిష్కారం ఆలోచించి చెప్పు అని మనోహరి అంటూ ఉంటుంది. సరే మనోహరి, నేను ఆ ఆత్మను బలహీనపరచడానికి కొన్ని పూజలు చేస్తాను, నువ్వు మాత్రం ధైర్యంగా ఉండు. ఆ ఆత్మ నీ నిజ స్వరూపాన్ని బయట పెట్టడానికి ఏమైనా చెయ్యొచ్చు, నువ్వు మాత్రం జాగ్రత్త అని చెప్పి ఇక అలా గోర ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆ తర్వాత మనోహరి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరుకి నా నిజ స్వరూపాన్ని బయట పెట్టే అవకాశం ఇవ్వను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక మనోహరి అలా ఫోన్లో మాట్లాడడం ఆరు వింటుంది. అంటే ఇప్పుడు నాకు ఎవరి శరీరంలోకైనా ప్రవేశించే శక్తి వస్తుందా, ఒక్కసారి టెస్ట్ చేద్దాం అని చెప్పి ఇక అలా మనోహరిలోకి ప్రవేశించి ఆరు టెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అలా మనోహరి మీద కోపంతో మనోహరిలోకి ప్రవేశించి తన రెండు చెంపలు వాయించుకుంటూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత ఆరు మనోహరి శరీరంలో నుండి బయటకు వచ్చేస్తుంది. ఇకప్పుడు మనోహరికి అంతా కూడా ఒళ్ళు నొప్పులుగా అనిపిస్తూ ఉంటాయి. తన బుగ్గలు బూరల్లాగా వాచిపోయి ఉంటాయి. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నిలబడి అలా తన మొహాన్ని చూసుకుంటూ, ఇదేంటి నా ముఖమంతా ఇలా వాచిపోయింది, నన్ను ఎవరు కొట్టుంటారు, నాకు ఏమీ గుర్తులేదు అని చెప్పి మనోహరి ఒళ్ళంతా కూడా ఒకటే నొప్పులు అని చెప్పి ఏం జరుగుంటుంది, ఎవరు నన్ను కొట్టుంటారు అని ఆలోచిస్తూ ఉంటుంది. మనోహరి పరిస్థితి చూసి ఆరు నవ్వుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే మనోహరి నిజ స్వరూపాన్ని ఆయన ముందు బయట పెట్టాలి, లేదంటే ఆయన నా అస్థికలను పుణ్యనదిలో కలిపేస్తే అప్పుడు నాకు ఈ అవకాశం కూడా ఉండదు అని చెప్పి ఆరు అమ్ములోకి ప్రవేశించి అమర్ కోసమని ఒక లెటర్ రాయాలని అనుకుంటుంది. ఇక అలా ఆరు అమ్ములోకి ప్రవేశించి డైరీలో లెటర్ రాస్తూ ఉంటుంది. ఏమండి, నేను మీ ఆరుని, నా చావు పేరు, ఈ ఇంట్లోకి వస్తున్న ప్రతి సమస్య పేరు, ఈ ఇంటిని చుట్టుముడుతున్న ప్రతి ప్రమాదం పేరు మనోహరి. నేను ప్రాణ స్నేహితురాలని తనను ఎంతగానో నమ్మి ఇంటికి తీసుకుని వచ్చాను. కానీ తను మాత్రం నా మీద పగపట్టి నన్ను చంపేసి ఇంటికి దూరం చేసింది. మిమ్మల్ని ఎలాగైనా సరే సొంతం చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ ఇంట్లో తిష్ట వేసింది అని చెప్పి ఎలాగైనా సరే తనను ఇంట్లో నుండి పంపించండి, మన కుటుంబాన్ని తన బారి నుండి కాపాడండి, నన్ను చంపిన ఆ మనోహరికి మీరే ఏదో ఒక శిక్ష విధించాలి అని చెప్పి ఇక అలా ఆరు అమర్ కోసం అని చెప్పి డైరీలో లెటర్ రాసి పెడుతుంది. అలా ఒక టేబుల్ మీద డైరీని ఉంచుతుంది. తర్వాత అమ్ము శరీరంలో నుండి ఆరు బయటకు వచ్చేస్తుంది. దేవుడా, ఎలాగైనా సరే నువ్వే ఆయన కంట ఆ డైరీ పడేలాగా చేయాలి. ఈరోజు ఎలాగైనా సరే ఆ మనోహరి నిజ స్వరూపం ఆయనకు తెలియాలి అని చెప్పి ఆరు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. దేవుడా, పిల్లల బుక్స్ ఉన్న చోటే ఆ డైరీ కూడా పెట్టాను, ఆయన ఆ డైరీ చూడాలి, ప్లీజ్ దేవుడా అని చెప్పి ఆరు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అలా డైరీ టేబుల్ మీద పెట్టి ఉండగా బాగి ఆ బుక్స్ ఉన్న చోటికి వస్తుంది. పిల్లలు, నిన్న రాత్రి మీకు హోంవర్క్ చేయమని చెప్పాను కదా, అందరూ హోంవర్క్స్ చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చేశాం మిస్ అమ్మ అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. నిజమే చెబుతున్నారు కదా, నేను చెక్ చేయాల్సిన అవసరం లేదు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో బాగా గాలి వీస్తూ ఉంటుంది. గాలికి ఆ డైరీలో ఉన్న పేజీలు ఓపెన్ అవుతూ ఉంటాయి. ఇక ఇంతలో మనోహరి, అమర్ ఇద్దరూ కూడా అటువైపుగా వస్తారు. ఏంటి మిస్సమ్మ, పిల్లల చేత హోంవర్క్ చేస్తున్నావా అని చెప్పి అమర్, నువ్వు ఇలాగే పిల్లల్ని మంచిగా చదివిస్తే అప్పుడు పిల్లలకు మార్క్స్ బాగా వస్తాయి, కీప్ it up Missamma అని చెప్పి ఇక అలా బాగీని అమర్ పొగుడుతూ ఉంటాడు. ఈ అమర్కి ఏం పని పాట ఉండదు, ఎప్పుడు చూసినా ఈ బాగిని పొగుడుతూనే ఉంటాడు. అలా నన్నెప్పుడైనా పొగిడావా అమర్ అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్, మనోహరి ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆరు రాసిన డైరీ బాగి కంటపడుతుంది. ఇదేంటి, ఈ లెటర్ ఎవరు రాసుంటారు అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆ డైరీలో ఉన్న హ్యాండ్ రైటింగ్ని చూడగానే బాగి అది ఆరు హ్యాండ్ రైటింగ్ అని గుర్తుపడుతుంది. గతంలో తను ఆర్జేగా పనిచేసినప్పుడు ఆరు తనకి ఉత్తరాలు రాయటం బాగి గుర్తు చేసుకుంటుంది. ఇక వెంటనే తన గదిలోకి పరుగు పరుగున వెళ్ళి ఆ లెటర్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి డైరీలో ఉన్న హ్యాండ్ రైటింగ్, లెటర్లో ఉన్న హ్యాండ్ రైటింగ్ రెండు కూడా కంపేర్ చేసి చూస్తూ ఉంటుంది. రెండు ఒకటే హ్యాండ్ రైటింగ్ అని చెప్పి బాగి, ఇదేంటి ఈ రెండు హ్యాండ్ రైటింగ్లు అచ్చుగుద్దినట్టుగా ఒకేలాగా ఎలా ఉన్నాయి? ఆరు అక్క మనోహరి కుట్ర గురించి ఈ డైరీలో రాసింది. తను చనిపోయే ముందు వరకు కూడా మనోహరి కుట్ర గురించి ఆరు అక్కకు తెలియదు. అంటే ఈ డైరీ ఖచ్చితంగా తను చనిపోయిన తర్వాత రాసిందే. అయినా చనిపోయిన ఆరు అక్క డైరీ ఎలా రాస్తుంది? ఒకవేళ ఆరు అక్క పేరుతో ఇంకొకరు ఎవరైనా ఈ డైరీ రాసుంటారా అని చెప్పి బాగి అలా ఆలోచిస్తూ ఉంటుంది. అయ్యో, ఈ డైరీ మిస్సమ్మకు దొరికేసిందే అని చెప్పి ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత బాగి అమర్ దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారి ఈ డైరీ చూడండి, ఈ డైరీలో ఉన్న హ్యాండ్ రైటింగ్, నా దగ్గర ఉన్న లెటర్లో ఉన్న హ్యాండ్ రైటింగ్ రెండు ఒక్కటే. అసలు ఈ రెండు హ్యాండ్ రైటింగ్స్ ఒకేలాగా ఎలా ఉన్నాయండి? అంటే ఆరు అక్క, నేను అభిమానించే అక్క ఇద్దరు ఒక్కటేనా? నిజం చెప్పండి. చెప్పకపోతే నా మీద ఒట్టే. ఈరోజు నాకు నిజం తెలియాల్సిందే అని చెప్పి బాగి అమర్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో అమర్ బాగీకి నిజం చెబుతూ ఇక ఆ రెండు హ్యాండ్ రైటింగ్స్ని కంపేర్ చేసి తను కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి, మనోహరి గురించి ఆరు రాసిన లెటర్ లాగా ఉంది, అసలు చనిపోయిన ఆరు లెటర్ ఎలా రాస్తుంది అని చెప్పి అలా అమర్ బాగీకి నిజం చెబుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.